రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై మోపుతున్న విద్యుత్ భారాన్ని తక్షణం తగ్గించాలని prakasam జిల్లా భారతీయ జనతా పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ యోగయ్య యాదవ్ అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా బీజేపీ ఆధ్వర్యంలో ఒంగోలులోని విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ట్రంక్ రోడ్డులో ప్రదర్శన నిర్వహించారు. కార్యాలయం ప్రధాన గేటు వద్ద కూర్చొని ధర్నా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిందని యోగయ్య యాదవ్ విమర్శించారు. మాట తప్పను మడమ తెప్పను అని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన జగన్ ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కారని ధ్వజమెత్తారు. విద్యుత్ ఛార్జీలు పెంచి పేదలపై భారం మోపారని విమర్శించారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని నాయకులు డిమాండ్ చేశారు.
ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును పేదలకు ఇస్తానని చెప్పిన మాట రెండు వందల యూనిట్ కరెంటును. భారత్ మాతా కీ జై, జై మాతా, భారత్ మాతా, పేదలకు ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును. Bye bye Jagan, bye bye Jagan, Bharat Mata key జై జై. Bye bye Y C P, bye bye Y C P. పేదలకు ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును, పేదలకు ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును, పేదలకు రెండు వందల యూనిట్ కరెంటు ఇస్తానని మోసం చేసిన ప్రభుత్వం పేదలకు రెండు వందల యూనిట్ వైసీపీ. కరెంటు ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి, కరెంటు ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి, కరెంటు ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి. భారత్ మాతా కీ. తగ్గిలే తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను. Hello A P, hello A P.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు తన సుదీర్ఘ పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. ఆయన పాదయాత్రలో పేదలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. నేను నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నానని ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి ఈరోజు పేదలకి ఎలాంటి సహాయం చేయకుండా, ఆనాడు ఇచ్చినటువంటి హామీలను ఏటి కూడా నిలబెట్టుకోకుండా ఆ రోజున నీ యొక్క పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర నువ్వు చెప్పింది ఏంది? పేదలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తానన్నావు. ఇప్పుడు పేదలకు కరెంటు ఇవ్వటం అటు దేవుడు ఎరుగు. కానీ ఇప్పుడు నువ్వు అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటి ముప్పుడుగా కరెంటు ఛార్జీలు పెంచుతూ ఇప్పటికి ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఇది సామాన్యుడు భరించేటువంటి ఛార్జీలు కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తెలుసుకొని ఇక నీకు ఎక్కువ టైం లేదు, ఇక మూడు నెలలే నీవు నీ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాన్ని అతపాతాలను దొక్కడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటికైనా బుద్ధి తెలుసుకొని ఈ యొక్క పెంచినటువంటి కరెంటు ఛార్జీని తగ్గించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.